నమస్తే అండి, welcome to our channel Itlu Mee Nestam. ఈరోజు ఈ ఛానల్లో మనందరికీ తెలుగు నేర్చుకోవాలనే ఉద్దేశంతో పిల్లలకి ఎవ్వరికీ తెలుగు చదవడం అస్సలు రావట్లేదు. ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ స్టాండర్డ్కి వచ్చినా కూడా తెలుగు అస్సలు రావడం లేదండి. శ్లోకాలు నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మూడు శ్లోకాలని నేను పాడి వినిపిస్తాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీ విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అపార జ్ఞాన సంపన్నుడు, ఆనందమయమైన ఆనందమూర్తీభవించినటువంటి రూపం కలిగిన వాడు, స్ఫటికం వలె స్వచ్ఛమైనటువంటి వాడు అని అర్థము. సర్వ విద్యలకు ఆధారమైనటువంటి వాడు, ఆది దేవతలకే జ్ఞానాన్ని ప్రసాదించిన హయగ్రీవ స్వామికి నమస్కారం చేస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థము. ఇది పిల్లలకు ప్రతిరోజు నేర్పించండి, వారి చేత పాడించండి. సర్వే జన సుఖినో భవంతు.